హాయ్ అండి, welcome to 90 food. ఈరోజు రెసిపీ వచ్చి చింతపండు పులిహోర ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా తగినంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి నాననివ్వాలి. ఇలా నానిన చింతపండుని మెత్తగా కలిపి ఆ పిప్పు అంతా తీయాలి. ఇలా పిప్పు తీసిన రసాన్ని ఒక గిన్నెలోకి చేయడం ఇలా అడ్డం పెట్టుకొని వంపాలి. ఇలా వంపడం వల్ల ఉన్న పిప్పు, గింజలు అలాంటి వేస్ట్ అంతా ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ వేస్ట్ అంతా తీయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇలాగా ఉడికించాలి. ఇది ఎంతో టైం పట్టదు. మనం అన్నం ఎంత టైం ఉడికిద్దో ఇది కానీ అంత టైం పట్టిద్ది. ఇందులో తగినంత ఉప్పు, అర స్పూను పసుపు వేసి ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆన్ చేసి చల్లార్చాలి. ఇప్పుడు పులిహోరలకి కావాల్సిన పొడిని సిద్ధం చేసుకుందాం. అరకప్పు పుట్నాల పప్పులు, అలాగే రుచికి తగినంత కారము, రుచికి తగినంత ఉప్పు, అరకప్పు ఎండు కొబ్బరి పొడి వేయాలి. నేను ఇక్కడ వెల్లుల్లి వేయట్లేదు, కావాలంటే వెల్లుల్లి కానీ వేయచ్చు. ఇలాగా అంత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు పులిహోరకి కావాల్సిన పోపు పెడదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి తగినంత నూనె వేసి ఒక కప్పు పోపు దినుసులు, ఒక కప్పు పల్లీలు, అలాగే 5-6 ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. ఇందులో 4-5 పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి. కావాలంటే ఇందులో జీడిపప్పు అలాంటివి వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు ఏమీ వేయట్లేదు. అర స్పూను పసుపు వేసి వేయించాలి. ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసి ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. 4-5 రెమ్మల కరివేపాకు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చాలి. ఇప్పుడు ముందుగా ఉడికించిన అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న అన్నంలో తగినంత ఉప్పు వేసి ఉప్పు కలిసేంత వరకు ఇలా కలిపిన తర్వాత ముందుగా ఉడికించిన చింతపండు మిశ్రమాన్ని మనకు పులుపు తగినంత వేసి కలపాలి. ఒకవేళ చింతపండు మిశ్రమం మిగిలిపోయి ఉంటే అది ఒక గిన్నెలో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కలపచ్చు. ఇలాగా అంతా కలిసేంత వరకు కలిపిన తర్వాత ఇప్పుడు 1 స్పూను ఆవాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసి అంతా కలిసేంత వరకు కలపాలి.
ఈ జీలకర్ర పొడి, ఆవాల పొడి వేయడం వల్ల పులిహోర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా పోపు పెట్టుకున్న పోపు అంతా వేసి కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఉప్పు, పులుపు సరిపోయిందో లేదో చూసుకొని పెట్టుకోవాలి. ఇది అమ్మవారికి నైవేద్యంగా అయినా పెట్టుకోవచ్చు, చేయొచ్చు. లేదా మనం జర్నీ చేసినప్పుడు 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది పులిహోర. అంతేనండి, వేడివేడి చింతపండు పులిహోర రెడీ. ఈ పొడి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you.